ఆర్బీకే ఛానల్ చూస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ కిషోర్ కుమార్. నేను సీనియర్ సైంటిస్ట్గా డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చరల్ యూనివర్సిటీలో హార్టికల్చరల్ రీసెర్చ్ స్టేషన్ కొవ్వూరులో పనిచేస్తున్నాను. పంటల్ని ఆశిస్తున్న నులి పురుగుల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. నులి పురుగులు అంటే ఏంటి, ఎట్లా ఉంటాయి? దాన్ని ఇంగ్లీష్ వర్డ్ నెమటోడ్స్ అంటాం. ఇది గ్రీక్ పదం నుంచి వచ్చింది. నెమా అంటే దారము లేదా థ్రెడ్ ఇంగ్లీష్లో. సో మనకి నూలి పురుగులు అంటే దారం వల్లే ఉండే పురుగులు. ఇవి భూమిలోనే నివసిస్తూ ఉంటాయి. ఈ నులి పురుగులో కూడా రెండు రకాలు. ఒకటి పారాసైటిక్ అంటాము, అంటే కంపల్సరీగా వాటి యొక్క ఆహారం కోసం వేరే వాటి మీద డిపెండ్ అవ్వడం, అంటే మనుషులు అవ్వచ్చు, జంతువులు అవ్వచ్చు, మొక్కలు కానీ పంటలు కానీ. నాన్ పారాసైటిక్ అంటే ఆల్రెడీ భూమిలోనే నివసిస్తూ మనకు ఉపయోగపడే విధంగా ఉంటాయి. ఈ పారాసైటిక్ నెమటోడ్స్ అంటే ఏంటంటే ఎప్పుడు కూడా భూమిలో ఉంటూ మనకి కంటికి కనపడకుండా ఉండేవి, మైక్రోస్కోపిక్ నేచర్లో, అంటే మైక్రోస్కోప్లోనే మనం చూస్తే కనపడేవి. ప్రధానంగా వీటి యొక్క నాలుక అంటే స్టైలెట్ అంటాం మనం. ఈ స్టైలెట్ ఉంటే ఇది పారాసైటిక్ నెమటోడు మొక్కల్ని హాని చేస్తూ రసం పీల్చుకుంటూ ఫర్దర్గా ఇంకా వేరే ఇతర ఇతర ఫంగస్ కానీ బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ అటాక్ చేసే విధంగా తయారు చేసుకుంటూ వెళ్తుంది. కాబట్టి ఇది సమస్యాత్మకంగా తయారైంది గత 5-6 సంవత్సరాల నుంచి రైతులకు. అయితే ప్రధానంగా ఈ నులి పురుగుల్లో కూడా తెలుసుకోవాల్సిందంటే కొన్ని రకాలు ఉన్నాయి. అంటే వాటిని ఆశించే భాగం బట్టి, వేరు భాగాలను ఆశించి దాని యొక్క డ్యామేజ్ బట్టి కూడా అవి మూడు భాగాలుగా మనం విభజించవచ్చు. ఒకటి ఎక్టోపారాసైటిక్ అంటే ఏంటంటే ఇవి భూమిలోనే ఉంటాయి, వేర్లనే అటాక్ చేసుకుంటూ వేర్లు లోపలికి వెళ్లకుండా దాని యొక్క స్టైలెట్ అంటాం మనం ఇంగ్లీష్లో, అంటే దాని యొక్క నాలుకతోనే రంధ్రాలు చేస్తూ మొక్కని ఎదగనీయకుండా కుషించుకుంటూ చేస్తూ మొక్క జిగటపారిపోయి ఫర్దర్గా మనం ఎటువంటి ఎరువులు వేసినా, లవణాలు వేసినా, పోషకాలు ఇచ్చినా కూడా ఎదుగుదల లేకుండా చేస్తూ ఉంటాయి. ఇవి ఎక్టోపారాసైటిక్ అంటాం. నెక్స్ట్ సెమీ ఎండోపారాసైటిక్ అంటే వీటి తల యొక్క వరకు మాత్రము మొక్కల యొక్క వేరులోకి వెళ్తుంది, మిగిలిన భాగం అంతా భూమిలోనే ఉంటుంది. ఇవి దాని యొక్క ఆహారం తీసుకుంటూ ఒక పాయింట్లోకి అటాక్ చేసిన తర్వాత 2-3 రోజుల నుంచి వారం వరకు అటాక్ చేసి దాని యొక్క లవణాలు తీసుకోవటం, మళ్ళీ ఇంకో భాగంలోకి వెళ్ళి మళ్ళీ ఇంకో చోట అటాక్ చేయటం, ఇది ఒక type of semi endoparasitic nematodes అంటాం. మూడో రకము వచ్చేసరికి ఎండోపారాసైటిక్ నెమటోడ్స్ అంటే ఎండో అంటే లోపల. ఈ నులి పురుగులు ఏదైతే మొక్కల యొక్క వేర్ల దగ్గరకు వచ్చిన తర్వాత తన యొక్క బాడీ మొత్తం కూడా వేర్లోకి వెళ్ళిపోతుంది. మొత్తం వేర్లోకి వెళ్ళిపోవటం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఒక గాల్స్ లాగా ఏర్పడుతుంది, అంటే తిత్తుల్లాగా ఏర్పడుతూ ఉంటుంది. దీన్ని ఎండోపారాసైటిక్ అంటాం. ప్రస్తుత పరిస్థితుల్లో గత 6-7 సంవత్సరాల నుంచి రైతుల్ని బాగా సమస్యాత్మకంగా డ్యామేజ్ చేస్తున్న నులి పురుగులు ఈ రకం చెందినవి, ఎండోపారాసైటిక్ నెమటోడ్స్ అంటాం. ఇది వన్స్ ఎంటర్ అయిన తర్వాత రూట్స్లోకి దాన్ని నిర్మూలించడం చాలా కష్టము. ఎందుకంటే తెగులు మందు ఇచ్చినా పురుగు మందు ఇచ్చినా మనకి కరెక్ట్గా అటాక్ చేస్తుంది. కానీ ఈ నులి పురుగుల యొక్క మందు వచ్చేసరికి ఏమవుతుందంటే కంపల్సరీగా రూట్స్లోకి వెళ్ళినా కూడా అప్పటికే తన యొక్క జీవన శైలి మొత్తం లోపలికి వెళ్ళిపోయి వేర్లోనే వృద్ధి చెందుతూ ఉంటుంది. సో అందుకనే ఈ ఎండోపారాసైటిక్ నెమటోడ్స్ అనేది చాలా చాలా డేంజర్ అనమాట. ఎస్పెషల్లీ ఉద్యాన పంటల్లో ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఉద్యాన పంటలో మీకు తెలిసినట్టు పూల తోటలు, ఫ్రూట్ క్రాప్స్, నెక్స్ట్ వెజిటబుల్ క్రాప్స్ ఉంటాయి. వీటి యొక్క కాలం కూడా ఎట్లా ఉంటుంది, మీకు ఫ్రూట్ క్రాప్స్కి వచ్చేసరికి బనానా కానీ లేకపోతే జామ కానీ మనం ఒకసారి తోట పెడితే అట్లీస్ట్ 12 నుంచి 15 సంవత్సరాల వరకు ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ నులి పురుగులు లోపలికి వెళ్ళిపోయిన తర్వాత మొక్క చనిపోవడం తప్పితే ఇంకా దాన్ని బతికించుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది. నులి పురుగు అనేది మొత్తం బయట లేకుండా మొత్తం లోపలికే వచ్చి దాని యొక్క ప్రత్యుత్పత్తి చేసుకుంటూ బయటికి J2 అంటాం, అంటే దాని యొక్క ప్రత్యుత్పత్తిలో J2 juvenile stage అంటాం, అంటే మళ్ళీ వేరు నుంచి బయటికి భూమిలోకి వస్తుందన్నమాట. ఈ దశల్లోనే మనం ఏదైనా నిర్మూలించుకోవటం కానీ ఏదైనా సరే కెమికల్స్ వేసుకొని కంట్రోల్ చేయడం కానీ చేయాలి. వీటితో పాటు ప్రధానంగా ఇప్పుడు పాలీహౌస్లో కూడా ఎక్కువ శాతము బాగా డ్యామేజ్ అవుతుంది. ఎందుకు? నులి పురుగుల వల్ల. ఫోలియర్ నెమటోడ్స్, ఎఫ్లాంకోయిడస్ అనే ఒక జాతికి సంబంధించినవి. ఇవి ఏం చేస్తాయి అంటే పువ్వులను కూడా అటాక్ చేస్తూ ఉంటాయి. జనరల్గా రైతు సోదరులకి ఈ పువ్వుల మీద గాడిలాగా లేకపోతే మచ్చలాగా పడితే ఇదేదో తెగులో లేకపోతే పురుగు అనుకుంటారు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మనం అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే ఈ నులి పురుగులు ఈవెన్ పూలను కూడా అటాక్ చేసుకుంటూ ఉంటుంది. ఇవి కూడా ఎక్టోపారాసిటిక్ కింద ఉంటుంది, కాకపోతే అవి ఫోలియర్ నెమటోడ్స్ కింద తెలుసుకుంటాం అనమాట. ప్రధానంగా మనకి ఈ నులి పురుగుల యొక్క లక్షణాలు ఎప్పుడైతే ఈ మొక్కను అటాక్ చేసినాయో ఫస్ట్ మొక్క కృషించుకుపోతుంది, మొక్క కూడా వడిలిపోయి నీరు లేనట్టు ఆకు పసుపు పాడటం అనేది కనపడుతూ ఉంటుంది. నీరు పెట్టినా కూడా ఎరువులు లవణాలు ఇచ్చిన తర్వాత కూడా ఎప్పుడైతే కనుక మీకు మొక్క ఎదుగుదల కనపడలేదో నెక్స్ట్ చూడాల్సిన ఇమ్మీడియట్గా ఏంటంటే వేరు భాగం చూడాలి. నులి పురుగు అనేది మొత్తం లోపలికి వెళ్ళిపోయి ఎప్పుడైతే మీకు తిత్తుల్లాగా కాయల్లాగా ఏర్పడుతుందో మీరు దాన్ని ధృవీకరించవచ్చు, అది నులి పురుగుల వల్ల ఏర్పడింది. తదుపరి కార్యక్రమం ఏంటంటే మనం నివారణ చర్యలు చేపట్టడం. ఈ నివారణ చర్యలు చేపట్టడం కన్నా ముందు ఇంకో విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే నులి పురుగుల వల్ల మొక్కకి డ్యామేజ్ ఒక 10 to 15% శాతం అయితే ఈ నులి పురుగులు ఎప్పుడైతే డ్యామేజ్ చేస్తాయో మనకు అదేవిధంగా భూమిలో ఫంగస్, బ్యాక్టీరియా, వైరస్ కూడా ఉంటాయి. అదేవిధంగా ఎప్పుడైతే ఈ నులి పురుగులు వేర్లు డ్యామేజ్ చేస్తున్నాయో ఇమ్మీడియట్గా భూమిలో ఉన్న ఈ ఫంగస్, బ్యాక్టీరియా కూడా వచ్చి అటాక్ చేస్తూ ఉంటాయి మొక్కని. దానివల్ల ఏమవుతుందంటే ఇతర ఇతర రోగాలు రావటం గల కారణము మెయిన్ ఈ నులిపురుగులు అనమాట. నులిపురుగులు కలుగు చేసిన లక్షణాలు రెండు విభాగాలుగా అనుకోవచ్చు. ఒకటి మొక్క పై భాగము, ఒకటి మొక్క కింద భాగము. మొక్క పై భాగం వచ్చేసరికి విల్టింగ్ అంటే వడిలిపోవటము, నెక్స్ట్ ఎల్లోయింగ్ పసుపు పడిపోవటము, స్టంటింగ్ మొక్క జిగటబారిపోవటము, పూల మొక్కలను కూడా ఇవి అటాక్ చేస్తూ ఉంటాయి. దాన్ని కూడా లీఫ్ డెడ్ అంటాం, లేకపోతే స్టంటెడ్ బడ్స్ అని చెప్పి అంటాం. అంటే ఎప్పుడైతే ఈ నులిపురుగులు మీకు పూలను ఆశించి పూల మీద కూడా అటాక్ చేస్తుందో అది ఆటోమేటిక్గా ఆ ఉన్న చిగురు కానీ చిన్న పిండి కానీ మొత్తం మాడిపోయి చచ్చిపోతూ ఉంటుంది. కిందకు వచ్చేసరికి ఏమవుతుందంటే రూట్ గాల్ అంటే వేరుకాయలు. ఎప్పుడైతే మీకు వేరుకాయలు స్టార్ట్ అయిందో మొక్కకి డ్యామేజ్ సివియారిటీ స్టార్ట్ అయిపోయిందని లెక్క. నెక్స్ట్ రూట్ రాట్, ఎప్పుడైతే బ్యాక్టీరియా కిందన భూమిలో ఉంటుందో సహజసిద్ధంగా ఈ నులిపురుగులు ఎప్పుడైతే డ్యామేజ్ చేసినాయో ఆటోమేటిక్గా మనకి రూట్ రాటింగ్ కలుగు చేసే బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ ఎక్కువగా అటాక్ చేస్తూ ఉంటుంది. మీరు చూసినట్లయితే ఈ అన్ని సిమ్టమ్స్ పై భాగంలో మొక్క వళ్ళిపోవటం కానీ పసుపు పడిపోవటము అంటే ఎటువంటి పోషణ లేనట్టు కనపడుతూ ఉంటాయి. అదే మొక్క మీకు వేరు భాగంలోకి వచ్చేసరికి వేరుకుళ్ళు, కాయలు కాయటము, ఎస్పెషల్లీ మనకి ఈ దుంప పంటల్లో కంద కనుక ఆల్రెడీ ఈ నులిపురుగులు కానీ అటాక్ చేస్తే ఏమవుద్దంటే తొందరగా కుళ్ళిపోతుంది దుంప, ఎక్కువ కాలం ఉండదు. మనం నులిపురుగుల లక్షణాలు తెలిసిన దాని యొక్క నివారణ చర్యలు చాలా ఇంపార్టెంట్.
ఫస్ట్ కల్చరల్ మెథడ్స్ అంటాం. కంపల్సరీగా లోతుగా దుక్కి చేయాలి. ఈ లోతు దుక్కి ఎందుకు చేయాలంటే ఈ నులిపురుగులు ఎప్పుడు కూడా 15 సెంటీమీటర్ల కిందనే ఉంటాయి, పైన ఎప్పుడు కూడా కనపడవు. ఈ మట్టి తీసిన తర్వాత కిందన చూసుకుంటేనే ఆ మట్టి పరీక్ష చేస్తేనే మనకి నులిపురుగులు ఉన్నాయా లేదా అని తెలుస్తుంది. ఈ నులిపురుగులకి ఆహారం కోసం కంపల్సరీగా ఏదో ఒక పంట ఉండాల్సిందే. సో పంట లేనప్పుడు ఏమవుతుందంటే ఇవి గుడ్ల దశలో అంటే సిస్ట్ లాగా ఫామ్ అయిపోయి భూమిలోనే ఉంటాయి. ఈ వీటికి మరొక ముఖ్య లక్షణం ఏంటంటే కంపల్సరీగా తేమ ఉండాలి. తేమ ఉంటేనే ఈ నులి పురుగులు కంపల్సరీగా సర్వైవల్ ఉంటుంది, అంటే బతుకుతాయి. సో ఎప్పుడైతే మనము ఈ లోతు దుక్కు చేస్తామో ఆటోమేటిక్గా ఆ గుడ్లు పైకి వచ్చేసి ఎక్స్పోజ్ అయిన తర్వాత ఆటోమేటిక్గా చనిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి బయలాజికల్ మెథడ్స్, ట్రైకోడర్మా కానీ సూడోమోనాస్ కానీ, ఇప్పుడు ఈ స్పెసిఫిక్గా ఓన్లీ నెమటోడ్స్ కోసం పెసిలోమైసిస్ లిలాసినస్ అని ఒకటి ఉంది బయలాజికల్ ఏజెంట్. ఈ బయలాజికల్ ఏజెంట్స్ ఏం చేస్తాయి అంటే మొక్క ఎదుగుదలకు ఉపయోగపడుతూ ఉంటాయి. ఈ నులిపురుగులు ఏదైతే ఉధృతంగా అటాక్ చేస్తుందో, ఎప్పుడైతే వేరు దానికి డ్యామేజ్ అవుతుందో ఇంకా వేర్లు ఎక్కువగా ప్రొడక్షన్ చేస్తూ ఉంటుంది. దానివల్ల కూడా ఏమవుతుందంటే నులిపురుగుల యొక్క డ్యామేజ్ని ఓవర్కమ్ చేసుకుంటూ మొక్కని తట్టుకునే శక్తిని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది అనమాట. మన యూనివర్సిటీ నుంచి రీసెర్చ్ చేసిన తర్వాత రెండు మంచి కెమికల్స్ ఉన్నాయి, మార్కెట్లో కూడా వచ్చినాయి, ఆల్రెడీ రిలీజ్ చేశారు. ఒకటి ఫ్లూ పైరామ్, ఒకటేమో ఫ్లూయెన్ సల్ఫాన్. ఈ కెమికల్స్ కూడా ఒకటేమో ఫ్లూ పైరామ్ ఏమో ద్రవ రూపంలో ఉంటుంది, ఫ్లూయెన్ సల్ఫాన్ ఏమో గ్రాన్యూల్ రూపంలో ఉంటుంది. ఇవి కూడా మీరు కనుక మా ఉద్యాన పరిశోధన స్థానం కనుక సంప్రదించినట్టయితే కనుక ఒక్కొక్క పంటకి ఒక్కొక్క మోతాదు ఉంది, దాని యొక్క వేసే విధానం కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి అన్ని వివరాలతో చెప్పడానికి మీకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీకు చెప్పినట్టు ఈ బయలాజికల్ మెథడ్, కల్చరల్ మెథడ్తో పాటు ట్రాప్ క్రాప్స్ అంటాము, యాంటగోనిస్టిక్ క్రాప్స్ అంటాము. ట్రాప్ క్రాప్స్ అంటే ఏంటంటే మీకు ఆల్రెడీ మీరు తోట వేసారు, తోట వేసిన తర్వాత మీకు తెలిసింది నులిపురుగులు ఉన్నట్టు, ఆ కాయలు కనపడటం వల్ల ఈ నులిపురుగులు ఉన్నట్టు ఉంది. సో అప్పుడు మనం ఎట్లా చేసుకోవాలంటే దాని యాంటగోనిస్టిక్ క్రాప్స్ అంటాం. అంటే బంతి కానీ వెల్లుల్లి కానీ ఇవి వేసుకుంటే ఏమవుద్దంటే దాని యొక్క వేర్ల నుంచి వచ్చే లీచింగ్ ఏజెంట్స్ నులిపురుగుల యొక్క ఉధృతం తగ్గించి చాలా వరకు మనం దాన్ని కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. లేదు మీరు ముందే తెలుసుకున్నారు, మళ్ళీ ఫర్దర్గా మీరు ఎట్లా దాన్ని కంట్రోల్ చేసుకోవాలన్నప్పుడు ఏంటంటే జనుము అలాంటి పంటలు వేసుకుంటే కనుక ఏమవుద్దంటే జనుము కూడా అటాక్ చేస్తుంది నులిపురుగుల్ని. మీరు అటాక్ చేసిన తర్వాత దాని యొక్క జీవన సైకిల్ని కంప్లీట్ చేయడానికి ఉందా లేకుండా దాన్ని ఆపుతుంది అన్నమాట ఈ జనుము లాంటి పంటలు. సో మీరు ఇట్లాంటి పంటలు వేసుకుని దాన్ని అప్రూవ్ చేసేసి బయటపడేయచ్చు. సో మీరు ఇట్లాంటి ట్రాప్ క్రాప్స్ కానీ యాంటగోనిస్టిక్ క్రాప్స్ కానీ వేసుకున్నట్టయితే కనుక మీరు నులిపురుగుల్ని కంట్రోల్ తీసుకోవచ్చు. అవకాశం ఇచ్చిన నాకు ఆర్బీకే ఛానల్ వారికి మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.